అందరికీ వంటలు చేసి పెట్టడం కొరకు వీళ్ళ భార్య భర్తలు ఒక తీర్మానం చేసుకుని ఈ సంవత్సరం అంతా మరి వీరే దేవుని పరిచర్యలు పాలు పంచుకుంటూ ఉన్నారు. అది ఇంకా కొంతమంది సహోదరులు కూడా ఉన్నారు. మరి ఈవిడ సాక్షి వీడి మాటల్లోనే మనం విందాం.
దేవునికి స్తోత్రాలండి. దైవదాసులకి ఇద్దరికి వందనాలండి. కూడి వచ్చిన మీకు కూడా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, నా భర్త కోసమండి. ప్రార్థన ఆదివారం ఎప్పుడు ప్రార్థన వచ్చినా ప్రార్థనకు వచ్చేవాడు కాదు. పాస్టర్ గారు అడిగేవారు, మీ భర్తలను కూడా తీసుకురావాలమ్మా అని చెప్పి. ఎప్పుడు అడిగినా కానీ పని పని అనేవాడు. ఇంక నేను మొక్కుబడి చేసుకున్నానండి, దేవుడు నా భర్త ఎప్పుడు ప్రార్థనలో ఉండాలి అని అనుకున్నాను. అదే రీతిగా దైవదాసులు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కానీ, ఏ పరిచర్య చేయడానికి వెళ్ళినా కానీ ఆయన వెళ్తున్నారండి. పగలైనా రాత్రి అయినా ఏ టైం అయినా కానీ ఆయన వెళ్ళమని నడుము బాలేదని అంటాడు, నొప్పి వస్తుందని. అయినా కానీ పర్వాలేదు, దేవుని పరిచర్య కాబట్టి వెళ్ళాలి, దైవదాసునితో వెళ్ళు, నువ్వు పని చేయకపోయినా నాకు ఇష్టమే, వెళ్ళకపోయినా ఇష్టమే అని చెప్పుకున్నాను. అలాగే ఏడు వారాలు నువ్వు వస్తానని మొక్కుకున్నానండి. ఏడు వారాలు తీరిపోయాయండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించుగాక.
దేవుని స్తోత్రం. అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఎందుకంటే వీళ్ళ భర్త గారు రమణాన్ని మన కింద ఉంటాడు. మనిషి ఒక్కొక్కసారి చేతికి దొరకడు. అయితే దేవుని సన్నిధిలో దైవ సేవకులతో సహవాసం చేసిన వాళ్ళు, దేవుని సేవకులతో ఉన్న వాళ్ళందరూ ప్రయోజకులు అయ్యారు. మోషేతో మరి ఉన్నటువంటి యెహోషువ, మోషే గారి తర్వాత ఆయన్నే యెహోషువనే పెద్ద నాయకుడిగా చేశాడు దేవుడు. అంటే అనుభవాలు తెలుస్తాయి. తర్వాత ఏలియాకి పరిచర్య చేసిన ఏలియా గారు భోజనం చేస్తే ఆయనకి అన్ని విధాల ఆయన చేతుల మీద నీళ్లు పోస్తూ వచ్చిన ఎలీషా అని రాయబడ్డది. ఎలి ఏలియా గారికి పరిచర్య చేసేవాడంట ఎలీషా. ఆయన ఒక రైతు. ఆయన కూడా మరి దేవుని ప్రేరేపణ బట్టి పిలుపుని అందుకుని నువ్వు రావాలి ఎలీషా అని అడిగితే ఎలీషా గారు కూడా ఏలియాతో కలిసి ఆయన పరిచర్య చేశాడు, కలిసి ఉన్నాడు, స్నేహం చేశాడు. ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చేవాడు. తర్వాత ఏలియా గారి తర్వాత ఏలియాలో ఉన్నటువంటి ఆత్మ ఎలీషాలోకి వెళ్ళి, అలాగే యేసుప్రభు వారితో శిష్యరికం చేసిన పన్నెండు మంది శిష్యులు అపోస్తలుగా మార్చబడ్డారు. ఇలాగ దైవ సేవకులతో ఏమంటే ఒక పరిచర్యలో సహవాసం కలిగిన వారికి దేవుడు తప్పకుండా ఆ స్థానాన్ని ఇస్తాడు. ప్రవక్తను ప్రవక్తగా గుర్తించేవాడు ప్రవక్త బహుమానం పొందుతాడని. ఆశీర్వాదాలు తప్పకుండా దేవుని సేవలో ఆడపిల్లలే కానివ్వండి, మగపిల్లలే కానివ్వండి, దేవుని సేవకులతో కలిసి ఉండటం వలన, పరిచర్యలో సహకరించటం వలన ఆశీర్వాదం ఉంది. అలాగే మరి వాళ్ళ భర్త గారు, ఎందుకంటే నేను రాత్రే కానివ్వండి పగలే కానివ్వండి ఎక్కడికి వెళ్ళినా నాతోనే ఉంటాడు. మధ్య మధ్యలో ఒక్కోసారి కాలేజీలు ఎగ్గొట్టినట్లు ఏమండి ఏదేదో సొంత పనులు పురమాయించుకుంటూ ఉంటాడు. ఇలా కాదు.